ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఏడాది కాలంగా శ్రీలంకతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న గంజాయి స్మగ్లింగ్ డెన్ను నర్సీపట్నం పోలీసులు బట్టబయలు చేశారు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఇచ్చిన సమాచారం మేరకు నర్సీపట్నంలోని శారదానగర్లో అద్దె ఇంట్లో ఉంటున్న 8 మంది గంజాయి స్మగ్లర్లను పోలీసులు అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి 20 లక్షల రూపాయల విలువైన 74 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న గాదే రేణుక అనే మహిళ లేడీ డాన్గా వ్యవహరిస్తూ ఏడాది కాలంగా నర్సీపట్నం కేంద్రంగా వివిధ ప్రాంతాలకు గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న విషయం తెలిసి పోలీసులే ఆశ్చర్యపోయారు. పోలీస్ సబ్ డివిజన్ కేంద్రమైన నర్సీపట్నంలో ఇంత తతంగం నడుస్తున్నప్పటికీ ఎవరికీ తెలియకపోవడం గమనార్హం.
ఈ రోజున మన నర్సీపట్నం రూరల్ సర్కిల్ పరిధిలోని నాతవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కేసు ఒకటి పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు అలాగే మన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నాతవరం ఎస్ఐ గారు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు, వాళ్ళ టీం అంతా కూడాను శృంగవరం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఒక వెహికల్ కారు ఒకటి వస్తుంది, దానికి పైలటింగ్ కూడా వస్తుంది, మీరు వెహికల్ చెక్ చేయండి అని చెప్పేసి ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈరోజు అరౌండ్ 12:30 మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో ముందొక స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కారు ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లోని ఒక సుమారుగా 74 కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు, పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక 307 కేసు ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీను ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి 28 ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి మండలం అండి. సంతకవిటి మండలము ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది. అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకు తీసుకొని ఇక్కడి నుంచి గంజాయి షిఫ్ట్ చేస్తున్నారనమాట ఈ వీళ్ళిద్దరూ. అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చర్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్దవలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి, అట్లాగే మన అడ్డూరి ప్రసాద్, ఈయన కూడా మెయిన్ అక్యూజ్డ్ అండి. ఈయన కూడా, ఈ అడ్డూరి ప్రసాద్ కూడా ఈయన కొత్తకోట, యాక్చువల్గా in the native of Ravikamatham, Kothakota village, Ravikamatham మండలం, కానీ పెద్దబొడ్డేపల్లి దగ్గర షెల్టర్ తీసుకొని ఉన్నాడు ఈయన. ఈయన మీద కూడా గతంలో 2 కేసుల్లో మనకి వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట ఈయన. మన రీసెంట్గానే ఇదే సంవత్సరంలో మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక లార్జ్ స్కేల్లోనే 2 కేసులు పట్టుకోవడం జరిగింది. 2 కేసుల్లో కూడా ఈ అడ్డూరి ప్రసాద్ అన్న ఆయన నిందితుడు. ఆయన్ని కోసం కూడా ఎంక్వైరీస్ నడుస్తుండగా నిన్న ఈ రోజున మనకి ఈ పైలటింగ్ చేస్తూ ఒక స్కూటీని పైలట్ చేస్తూ ఈయన ప్లస్ మదన్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పైలటింగ్ చేస్తూ దొరికారండి. అట్లాగే రెండో స్కూటర్ వెనకాల బ్యాక్ సైడ్ పైలటింగ్ నాదిముత్తు అని చెప్పేసి ఈయనది తమిళనాడు. అలాగే రవి, అడంగుల రవి, వీడిది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అండి. ఇది గుత్తులపుట్టు విలేజ్, పాడేరు మండలం. ఈయన కూడా స్కూటీలో పైలట్ చేసుకుంటూ వస్తూ ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో టోటల్గా గంజాయి 74 కేజీలు అండి. అది మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ 500 రూపాయలు చొప్పున, 5,000 రూపాయలు చొప్పున ఉంటుంది.
5,000.
కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ 74 కేజీల తాలూకా విలువ అక్కడైతే కిలో 25,000 వరకు ఉంటుందన్నమాట.
బెంగళూరు.
18,50,000 రూపాయలు గంజాయి. అట్లాగే కారు ఒకటండి, 10 లక్షల రూపాయల విలువైన కారు, అలాగే 2 స్కూటీసు ఒక 3 lakhs value ఉంటుంది. అలాగే ఒక 8 సెల్ ఫోన్లు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా 33,10,000 రూపాయలు ప్రాపర్టీ మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే తారకేశ్వరరావు నాతవరం ఎస్ఐ గారు, గిరిబాబు హెడ్ కానిస్టేబుల్ నాతవరం, పిసి ఆదినారాయణ, సన్యాసిరావు, అలాగే పడాల్, డబ్ల్యూపీసీస్ రాజేశ్వరి, హోంగార్డ్స్ వరహాలు అండ్ శ్రీనివాసరావు, వీళ్ళంతా కలిపి ఈ మొత్తం ఈ 8 మంది ముద్దాయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది. మన మీదుగా వెళ్తున్నవి పట్టుకోవడం జరిగింది. కానీ ఈ కేసులో ఏంటంటే అందరూ కూడా నర్సీపట్నంలోనే షెల్టర్ తీసుకుంటూ నర్సీపట్నంలో మీడియేషన్ చేస్తున్నమాట. ఈ సరుకంతా కూడా బలిమెల నుంచి వచ్చిందండి. బలిమెల నుంచి తీసుకురావడం, ఈ అడ్డూరి ప్రసాద్ మీడియేషన్ చేయడం, ఈ సరుకంతా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తమిళనాడుకి షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి. ఎవరైతే లాడ్జ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఎవరైనా సరే వచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఎవ్రీడే మార్నింగ్ ఇవ్వాలి. ఒకవేళ ఏదైనా కేసులో మనకి ముద్దాయిలు అయితే డెఫినెట్గా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఈ కేసులో అయితే వీళ్ళెవరు లాడ్జ్లో దొరకలేదండి మనకి.
లాడ్జ్ కాదు సార్, ఆధార్ కార్డు పెట్టి లాడ్జ్ దిగినప్పుడు అదర్ పర్సన్స్ వచ్చినప్పుడు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి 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 ఇవ్వాలి. ప్రతి వాళ్ళ మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయండి. ఇప్పుడు రేణుక మీద 4 కేసులు ఉన్నాయండి. సాలూరు పోలీస్ స్టేషన్లో, సాలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో, నర్సీపట్నం టౌన్, అలాగే బెంగళూరులో కూడా గాంజా కేసులు ఉన్నాయండి వీడి మీద. అట్లాగే కాళిదాస్ అన్న ఆయన మీద అక్కడ కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, గంజాయి కేసు ఉందండి. అడ్డూరి ప్రసాద్ మీద ఇప్పుడు మీకు చెప్పాను 2 కేసులు నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాయి. అట్లాగే ఈ మదన్ కుమార్ మీద కూడా, ఆయన మీద కూడా 2 కేసులు సైదాపేటలోని ప్లస్ అడ్డూరు ఇక్కడ ఆయన మీద కేసులు ఉన్నాయి. అట్లాగే నాదిముత్తు A5 ఇతని మీద కూడా మంగిడి పోలీస్ స్టేషను అక్కడ తమిళనాడులో గాంజా కేసు ఉందండి. ఈ రవికుమార్ మీద, అడంగల రవికుమార్ మీద వైజాగ్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో గంజాయి కేసు ఉందండి. ఈ లలిత కుమారి మీద యలమంచిలి పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు ఉంది. పన్నగంటి మణికుమారి ఈవిడి మీద న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ విశాఖపట్నంలో గంజాయి కేసు ఉంది.
అన్నోన్ పర్సన్స్ వచ్చినప్పుడు లాడ్జ్ ఓనర్స్ కూడా షెల్టర్ ఇస్తున్నారు. అంటే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఆధార్ కార్డే నిమిత్తం చేసుకుంటున్నారు కాబట్టి అసలు ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
ప్రతి ఎవరైతే లాడ్జ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగిందండి.
ఎవరైనా సరే వచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఎవ్రీడే మార్నింగ్ ఇవ్వాలి. అట్లాగే మనం stay free app అని చెప్పేసి ఒక యాప్ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు ఒక యాప్ ఒకటి క్రియేట్ చేసి ప్రతి లాడ్జ్లో కూడా వెళ్ళి అది యాప్ అన్నది వాళ్ళకి ఇన్సర్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి అప్లోడ్ చేయడం. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ తాలూకా వివరాలన్నీ కూడా అందులో అప్లోడ్ చేస్తే, యాప్లో అప్లోడ్ చేస్తే, ఒకవేళ ఏదైనా కేసులో మనకి ముద్దాయిలు అయితే డెఫినెట్లీ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ఈ కేసులో అయితే వీళ్ళెవరు లాడ్జ్లో దొరకలేదండి మనకి.
లాడ్జ్ కాదు సార్, ఆధార్ కార్డు పెట్టి ఒక లాడ్జ్ దిగినప్పుడు అదర్ పర్సన్స్ వచ్చినప్పుడు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. రీసెంట్గా కూడా మన గఫూర్ ఇన్స్పెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా నర్సీపట్నంలో లాడ్జ్ ఓనర్స్ అందరితో కూడా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది.
వదిలేండి, ఇంకెందుకు అయ్యి వదిలేదంతానే. మనమేం తెలియదు కదా.